Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. తెలంగాణ మేడ్చల్ జిల్లా కౌకూర్. ఈరోజు ఉదయం Ranveer and Shreyas sports studios ఆధ్వర్యంలో సీనియర్ సిటిజన్లకు యోగా శిక్షణా తరగతులు ప్రారంభించారు. ఈ బృహత్తర కార్యక్రమానికి మాస్టర్ రమేష్ ఆధ్వర్యంలో దీన్ని శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ మాస్టర్ రమేష్, యోగా అనేది కేవలం శారీరక వ్యాయామం మాత్రమే కాదు, ఇది మనస్సు, శరీరం మరియు ఆత్మను కలుపుతుందని పేర్కొన్నారు. ముఖ్యంగా సీనియర్ పౌరులకు యోగా ఎంతో ఉపయోగకరం. వయసుతో వచ్చే అనారోగ్య సమస్యలను నివారించడంలో, మానసిక ఒత్తిడిని తగ్గించడంలో యోగా కీలక పాత్ర పోషిస్తుందని ఆయన ఈ సందర్భంగా అన్నారు. తరగతుల అనంతరం విద్యార్థులు మాస్టర్ రమేష్ను ఘనంగా సత్కరించారు. వారి ఆరోగ్యానికి ఎంతో కృషి చేసిన మాస్టర్ గారిని అభినందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Oak Valley International School director Swaroop Reddy గారు విచ్చేశారు. అనంతరం మాస్టర్ రమేష్ ముఖ్య అతిథి స్వరూప్ రెడ్డి గారిని శాలువాతో సన్మానించారు.
तुम मेरे आसमां मेरी ज़मीं बन गए। किसी भी गली में जाऊं मैं, तेरी खुशबू से टकराऊं मैं, हर हाथ जो आता है मुझे वो ख्वाब तू। तेरा मेरा मिलना दस्तूर है, तेरे होने से मुझ में नूर है, मैं हूँ सुना सा एक आसमां महताब तू। जगह जगह ढूंढे तुझे, तुझको ढूंढे ख़यालों में, जहाँ जहाँ साया तेरा साहिल ओ जगह जगह देखा तुझे चाहतों के सवालों में, जहाँ जहाँ
One one, three, four, five, six, seven, eight, nine, ten. Close the two legs. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Relax. Catch your leg like this. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Relax. Last left hand. Relax.
Very good నాన్న, బాగా బాగా తీసుకో తీసుకో. Relax. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Six. Now Bhujangasana, back. Next Parvatasana. Back. Back.